తెలంగాణ శాసన మండలి ఈ ఉదయం చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అధ్యక్షతన సమావేశమవుతూనే కొత్త సభ్యులు నవీన్ రెడ్డి, చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ మల్లన్నను చైర్మన్ సభకు పరిచయం చేశారు. గంధమల్ల రిజర్వాయర్ పనులను 2-3 నెలల్లో ప్రారంభిస్తామని భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. భూసేకరణపై అధ్యయనం చేస్తున్నామని చెప్పారు. కాంగ్రెస్ సభ్యులు టి జీవన్ రెడ్డి, నవీన్ కుమార్, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఏ నర్సిరెడ్డితో సహా పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. 1.5 టీఎంసీల నీటి నిల్వగల గంధమల్ల రిజర్వాయర్ను నిర్మిస్తామని పేర్కొన్నారు. 4.28 టీఎంసీలతో రిజర్వాయర్ నిర్మిస్తే గంధమల్ల గ్రామం ముంపుకు గురవుతుందని చెప్పారు. తుమ్మిడిహట్టి బ్యారేజీ పనులను యుద్ద ప్రాతిపదికన ప్రారంభించి నిర్ణీత కాలంలో పూర్తి చేస్తామని తెలిపారు. 5 లక్షల రూపాయల ఖర్చుతో ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. రాష్టంలో గృహలక్ష్మి పథకం అమలు కోసం గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. టీఆర్ఎస్ సభ్యులు టి మధు, కాంగ్రెస్ సభ్యులు టి జీవన్ రెడ్డి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. నిరుపేదలకు ప్రభుత్వం ఇళ్లు నిర్మించి ఇస్తుందని పేర్కొన్నారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో 1,36,000 ఇళ్లు నిర్మించిందని మంత్రి గుర్తు చేశారు. కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇస్తుందని వెల్లడించారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారందరికీ రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు వేర్వేరుగా ఇస్తామని తెలిపారు. ఎంఐఎం సభ్యులు మిర్జా రియాజుల్ హసన్, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఏ నర్సిరెడ్డి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 89 లక్షల రేషన్ కార్డులున్నాయని తెలిపారు. కాగా గత 10 ఏళ్ల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని అన్నారు. కేబినెట్ సమావేశంలో ఎలాంటి నిబంధనలు, నియమాలు ఉండాలో నిర్ణయం తీసుకుని కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. రైతు భరోసా పథకం కింద రైతులకు ఎకరాకు 15,000 రూపాయలిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఉభయ సభల్లో చర్చించి నిబంధనలు రూపొందిస్తామని, మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చే నివేదికను కూడా పరిగణలోనికి తీసుకుంటామని మంత్రి తెలిపారు. టీఆర్ఎస్ సభ్యులు ఎస్ వాణీదేవి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ గత ప్రభుత్వం రైతు బంధు పథకం కింద డబ్బులు చెల్లించలేదని, తాము అధికారంలోకి రాగానే 7,600 కోట్ల రూపాయలు రైతులకిచ్చామని అన్నారు. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 31,000 కోట్ల రూపాయల రుణమాఫీని ఏకకాలంలో అమలు చేస్తున్నామని తెలిపారు. శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు రైతుల సలహాలు, సూచనలు తీసుకుని రైతు భరోసా పటిష్టంగా అమలు చేస్తామన్నారు. 6 గ్యారంటీలను ప్రభుత్వం అమలు చేస్తుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రస్తుతం అమల్లో ఉన్న రేషన్ కార్డులను యథాతథంగా కొనసాగిస్తామని చెప్పారు.
బీఆర్ఎస్ సభ్యులు ఎస్ వాణిదేవి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు. తమది పేదల ప్రభుత్వమని, వారి సంక్షేమం కోసం పనిచేస్తుందని చెప్పారు. రాష్ట వ్యాప్తంగా గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు ఉచితంగా విద్యుత్తును సరఫరా చేస్తూ జీరో బిల్లులు ఇస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. గృహజ్యోతి పథకంపై కాంగ్రెస్ సభ్యులు బి మహేష్ కుమార్ గౌడ్ అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. గృహజ్యోతి పథకం అమలు కోసం ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో 2,418 కోట్లు కేటాయించి డిస్కాంలకు ఇప్పటికే 640 కోట్ల రూపాయలు చెల్లించినట్టు వెల్లడించారు. 1 కోటి 79 లక్షల మంది లబ్దిదారులకు 200 యూనిట్లు ఉచితంగా విద్యుత్తు సరఫరా చేస్తున్నామన్నారు. మార్చి 1వ తేదీ 2024 నుంచి ఉచిత విద్యుత్తు సరఫరా చేస్తున్నట్టు చెప్పారు. తెలంగాణ రాష్టంలో ఎలాంటి నీటి సంక్షోభమూ లేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. బీఆర్ఎస్ సభ్యులు టి మధుసూదన్ అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. భగీరథ పథకం కింద ప్రతి ఆవాసానికి రక్షిత మంచినీరు సరఫరా చేస్తున్నామన్నారు. వర్షాలు సమృద్దిగా కురుస్తున్నాయని, మంచినీటి ఇబ్బందులు లేవని అన్నారు. ప్రభుత్వోద్యోగులకు త్వరలోనే డీఏ చెల్లిస్తామని ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగులకు వేతనాలు చెల్లిస్తున్నట్టు తెలిపారు. గత ప్రభుత్వం 7 లక్షల కోట్లు అప్పులు చేయడం వల్ల రాష్ట ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైందన్నారు. అప్పుల కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ప్రతి నెల 7,000 కోట్ల రూపాయలు వడ్డీలు చెల్లిస్తున్నామని అన్నారు. ఇటీవల మృతి చెందిన శాసనమండలి మాజీ సభ్యులు డి శ్రీనివాస్ కు సభ అంజలి ఘటించి 2 నిమిషాలు మౌనం పాటించింది. అనంతరం సభను చైర్మన్ రేపటికి వాయిదా వేశారు.